చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కలిపి ఆ వెయ్యి వెయ్యి కలిపి ఈ నెల నాలుగు వేలు ఆ మూడు వేలు మొత్తం మీకు ఏడు వేలు ఇచ్చారు రెగ్యులర్గా నాలుగు వేలు వచ్చే నెల నుండి నాలుగు వేలు వస్తాయి సంతోషమేనా మీకు నమస్కారం అదా అదే బా అక్కడ ఉండదు వేలు ఇంకొంచెం హ్యాండికాప్టర్ ఇంటి దగ్గర ఏప్రిల్ మే జూన్ మూడు వేలు ఇచ్చారుగా వెయ్యి వెయ్యి చొప్పున కలిపి ఆ మూడు వేలు ఎక్కడ నాలుగు వేలు మొత్తం ఏడు వేలు ఇస్తున్నారు వికలాంగులు పెన్షన్షన్ ఆరు వేలు అంటే వికలాంగులు పెన్షన్ నెలకు ఆరు వేలు వస్తాయి నీకు అందరికి నాలుగు వేలు వస్తాయి నీకు ఆరు వేలు వస్తాయి నెల నాలుగు వేలు నెల ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు మూడు వేలు ఇచ్చారు కదా దానికి కూడా వెయ్యి వెయ్యి కలిపి ఆ మూడు వేలు ఈ ఒక నాలుగు వేలు మొత్తం ఏడు వేలు ఇస్తున్నారు చంద్రబాబు గారి ఒకసారి లెక్కేస్తామా వచ్చే నెల నుండి నాలుగు వేలు వస్తాయమ్మా మీ చేతితో లెక్కేస్తాం సార్ అలాగే